అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై భీమ్. ఈరోజు మంచిర్యాల కోర్టులో అబ్స్టైన్ చేయడం వలన బెల్లంపల్లి కోర్టుకు అత్యవసర పరిస్థితుల్లో recall petition 70 clause 2 and sureties furnish చేయడానికి వచ్చినాం. అయితే న్యాయవాదుల మీద ఈ మధ్యకాలంలో జరుగుతున్న దాడులకు నిరసనగా ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది న్యాయవాదులందరూ కలిసి. ఇంతకుముందు కూడా గతంలో కూడా హైదరాబాద్లో కొన్ని చోట్ల జరిగింది. అలాగే మనకు సత్య గారు హ్యూమన్ రైట్స్, అలాగే అడ్వకేట్, అలాగే బాంబ్ స్క్వాడ్ ఆఫీసర్, ఇంతకుముందు మంచి టెరఫిక్, మా సోదర సమానులు. తన వాక్యంలో తన చిన్నగా చెప్తారు కంటెంట్ విందాం.
నమస్తే మిత్రులారా, నేను మీ సత్య హ్యూమన్ రైట్స్. న్యాయవాదికే రక్షణ లేనప్పుడు న్యాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి మీలాంటి ప్రజలకి రక్షణ ఎవరు కల్పిస్తారనుకుంటున్నారు? మీరే న్యాయవాదుల మీద ఎన్నో దాడులు చేస్తూ ఉంటే మీ మీద దాడులు చేస్తున్న వాళ్ళ గురించి మేము ఎలా పోరాడాలి? ఒక్క క్షణం ఆలోచించండి. ఒక న్యాయవాది తప్పు చేసినంత మాత్రాన తన మీద మీరు కక్షలు కట్టేసి మీకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి మంచి జీవితకాలాన్ని, మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఒక్క న్యాయవాది తప్పు చేస్తే ఇమీడియట్గా అదే బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్స్కి, బార్ అసోసియేషన్ కమిటీలకి మీరు గనక కంప్లైంట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు జరిగిన అన్యాయానికి మిగిలిన న్యాయవాదులు అందరూ మీకు సహాయం చేస్తారు. ఒక న్యాయవాది తప్పు చేశాడు కదా అని చెప్పి తనని మీద మీరు కక్షలు కట్టి తన మీద మీరు దాడులు చేసినట్లయితే మీకు రన్నింగ్లో ఉన్నటువంటి కేసెస్కి ప్రమాదం జరుగుతుంది. అలానే మీ మీద కూడా వీలైన కొత్త కేసులు ఫైల్ చేసి మిమ్మల్ని కూడా శిక్షకు గురయ్యేలా చేస్తారు. సో my dear clients, ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ తెలిసి తెలియకనో లేదంటే ఆవేశంలోనో మీరు కొన్ని కేసెస్లో కోర్టుకు రావడం జరిగింది. మళ్ళీ తిరిగి అదే ఆవేశాన్ని మీరు న్యాయవాదుల పట్ల మీరు ప్రవర్తించినట్లయితే మీ యొక్క పూర్తి జీవితకాలం మొత్తం కోర్టుల చుట్టూరు తిరగడం, మీకు శిక్షలు పడిన తర్వాత మీకు శిక్షాకాలం మొత్తం జైల్లోనే గడపాల్సి వస్తుంది. చివరిగా ఒక్క మాట, న్యాయం కోసం స్నేహం చేయండి, ధర్మం కోసం పోరాడండి. ఈ ఒక్క మాటను గుర్తుపెట్టుకోండి. ప్రతి న్యాయవాది తప్పు చేయడు, తప్పు చేసే వాళ్ళు న్యాయవాదులు కాదు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. So thank you so much my dear friends. మా యొక్క నటేశ్వరు మీ క్లోజ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ఇటువంటి ఎన్నో వీడియోలు చేస్తూ చేస్తూ మీ ముందుకు వస్తూ ఉన్నాము. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you so much.
అలాగే చూడండి మన కోర్టు ఇంత పచ్చటి వాతావరణంతో ఆహ్లాదకరంగా ఎంత బాగుందో. ఇలాంటి వాతావరణంలో ఈ అన్నని కలవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు బెల్లంపల్లి.